మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సాకేత. ఈరోజు జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ప్రబలుతున్నటువంటి dengue జ్వరాల మీద ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించే దిశలో సుమన్ టీవీ ఒక గొప్ప ప్రయత్నాన్ని మీ ముందుకు తీసుకొస్తుంది. అందులో భాగంగా మన జిల్లా district medical health officer Samyuddin గారు మనతో ఉన్నారు. సార్ని అడిగి చాలా వాల్యుబుల్ థింగ్స్, జనాలకి ఏది అవసరం, ఎందుకు భయపడుతున్నారు, ఏంటి అన్ని కారణాలు సార్ మాటల్లో విందాము. నమస్కారం సార్. సార్, చాలా మందికి dengue పైన మినిమం అవగాహన కూడా లేదు. కొంతమంది ఏమనుకుంటున్నారంటే ప్లేట్లెట్స్ తగ్గగానే dengue, లేకపోతే కాదు. అసలు దాని symptoms ఏంటి సార్? ఎందుకు ప్రజలు ఏ సిచ్యువేషన్లో ఉంటే రావాలి hospital?
Dengue is a disease of the urban area. అంటే మామూలుగా సిటీస్లో, మున్సిపాలిటీస్లో ఈ జబ్బు ఉంటుంది. సో గత కొన్ని ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ నుంచి మనం చూస్తూ ఉంటే క్రమేపీ అది మున్సిపాలిటీ నుండే విలేజ్లో కూడా కేసెస్ చాలా రావడం జరుగుతుంది. మనకు అర్బన్ అండ్ విలేజెస్ తేడా లేకుండా అవుతుంది కాబట్టి మనకి ఇక్కడ అక్కడ అని లేకుండా ప్రతి ఒక్క దగ్గర కూడా మనము కేసెస్ కనిపిస్తున్నాయి. సో మనకి ఇక్కడ చూస్తే మనకు మున్సిపాలిటీలో గత నెలల్లో చూస్తూ ఉంటే మనకు ఇరవై కేసులు ఉన్నాయి ఐదు మున్సిపాలిటీలో.
Sir sir
మిగతా నూట పది కేసుల వరకు మొత్తం విలేజ్లలో ఉన్నాయి.
sir
అంటే what does it mean? Urban కంటే ఎక్కువ విలేజ్లలో కేసెస్ కనిపిస్తున్నాయి. ఇది ఒకటి ఏంటంటే అవగాహన రాహిత్యం ఒకటి కావచ్చు, ప్లస్ ఏంటంటే చాలా మంది మూఢనమ్మకాలు ఉంటాయి అన్నట్టు. ఎవరో ఒకళ్ళు ఒక విషయం చెప్తే దాన్ని పట్టుకొని ఇదే నిజమా అనుకుంటే, ఎప్పుడైతే అటువంటి డౌట్స్ వాళ్ళకు ఉంటే వాళ్ళు డాక్టర్స్ని కలుసుకొని వాళ్ళు డౌట్స్ క్లియర్ చేసుకోవాలన్నట్టు. dengue గతంలో చూస్తే ప్రమాదకరం, కానీ ఈ రోజుల్లో మనం ముందే దాన్ని పసికట్టవచ్చు. ఈ dengue ఎలా వస్తుంది అంటే మెయిన్గా హై గ్రేడ్ ఫీవర్ వస్తుంది, one naught three one naught four temperature వస్తుంది. మన కళ్ళ వెనకాల నొప్పి రావడము, తలనొప్పి రావడము, వెన్ను నొప్పి రావడము, మొత్తం జనరల్ బాడీ పెయిన్స్ వస్తూ ఉంటాయి అన్నట్టు. అటువంటి అప్పుడు మనం ఇమీడియట్గా మనము గవర్నమెంట్ తరఫుకి వెళ్ళి టెస్టులు చేయడం జరుగుతున్నాయి అన్నట్టు. విలేజ్ లెవెల్లో ప్రతి రెండు మూడు విలేజెస్కు ఒక సబ్ సెంటర్ ఉన్నది. ఆ సబ్ సెంటర్లో మేము ఆర్డిటి కిట్ అని ఒకటి ఉంటుంది అన్నట్టు. అది ఇమీడియట్గా టెస్ట్ చేస్తే మనకు అప్పుడే రెండు నిమిషాల్లో ఆ టెస్ట్ రిజల్ట్స్ తెలిసిపోతాయి. మనము దా సాధారణంగా ఒక ఇరవై మందికి టెస్ట్ చేసినామంటే మనకు ఒక నాలుగైదు పాజిటివ్ రావచ్చు. ఈ పాజిటివ్ వచ్చిన ఆర్డిటి వాటిని మేము ఆ పేషెంట్ని మరుసటి రోజు పిహెచ్సికి పంపించడం జరుగుతుంది. ఆ మండల్ హెడ్ క్వార్టర్లో పిహెచ్సి ఉంటుంది. ఆ పిహెచ్సిలో మళ్ళీ అక్కడ నుంచి బ్లడ్ శాంపుల్ తీసుకొని మనకు జిల్లాలో టీ హబ్ అనే ఒక ఇన్స్టిట్యూట్ ఉంది, మనకు ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా ఉంటుంది.
sir
ఆ శాంపిల్స్ అక్కడికి వెళ్ళి పిహెచ్సిలో మనకు జిల్లా వ్యాప్తంగా ఒక నాలుగైదు రూట్స్ ఉన్నాయి. ఆ నాలుగైదు రూట్స్లో బండ్లు వెళ్ళి పన్నెండు నుంచి మూడు గంటల వరకు అక్కడ నుంచి శాంపిల్స్ తీసుకొని టీ హబ్కు ఇచ్చేస్తారు. సాయంత్రం ఏడు ఎనిమిది గంటలకు మనకు రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్ట్ మనము ప్రతి ఒక్క ఆ పేషెంట్ బెనిఫిషరీకి సెల్కు పంపేయడం జరుగుతుంది. సో వాళ్ళకి హార్డ్ కాపీ అటువంటిది ఏమైనా కావాలంటే మరుసటి రోజు వాళ్ళు హార్డ్ కాపీ తీసుకొని మెడికల్ ఆఫీసర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అన్నట్టు.
సార్ ఇప్పుడు చాలా మందికి ఫీవర్ అంటే కొంతమందికి dengue అనేది తెలియట్లేదు. ఇప్పుడు మీరు అన్నట్టు బాడీ పెయిన్స్, టెంపరేచర్ అంటున్నారు. నార్మల్ టెంపరేచర్కి మన dengue fever డిఫరెన్స్ ఏంటి సార్?
నార్మల్ టెంపరేచర్ మామూలుగా ninety eight point four degrees ఉంటుంది.
సార్
ఇది one naught three one naught four degrees ఉంటుంది. అంటే వైరల్ ఫీవర్కు దాదాపు అన్ని సేమ్గానే మేనిఫెస్ట్ చేస్తాయి.
సార్
అంటే body pains, general body weakness, body pains ఉంటాయి. కాకపోతే dengue లో ఏంటంటే హై గ్రేడ్ తలనొప్పి ఎక్కువ ఉండడము, ప్లస్ కండ్ల వెలుగ నొప్పి ఉండడము, వెన్నపూస బ్రేక్ బోన్ ఫీవర్ అంటారు దాన్ని, బోన్ విరిగినంత నొప్పి రావడం. అర్లీ స్టేజ్ లో మనకు ఇవన్నీ symptoms కనిపించకపోవచ్చు. ఈ రోజుల్లో జబ్బులు కూడా ఏంటంటే ఇదే ఇలాగే మేనిఫెస్ట్ కావాలి అని లేదు, రకరకాలుగా అవి ప్రజెంట్ అవుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే malaria అంటే మనకు దీన్ని చలి జ్వరం అనుకుంటుంటుంది. ఇప్పుడు అది చలి రాకుండానే డిఫరెంట్ టైప్గా మేనిఫెస్ట్ అవుతుంది, మామూలుగా కూడా మేనిఫెస్ట్ అవుతుంది. సో dengue కూడా ఏంటంటే మనము ఇటువంటి symptoms లేకపోయినా కానీ dengue వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు అన్నట్టు. డెబ్బై శాతం క్లాసికల్గా ఈ symptoms ఉంటాయి, ఒక ఐదు శాతం symptoms ఉండకపోవచ్చు. అయినా మనం ఈ ఎపిడమిక్ పీరియడ్లో ఎక్కడ ఫీవర్ వచ్చినా ఫస్ట్ మనము డెంగనే అనుమానించాలి, అనుమానించేసి ఫస్ట్ దాన్ని రూల్ అవుట్ చేసుకోవాలన్నట్టు అట్లా.
చాలా మంది హాస్పిటల్కి రావడానికి భయపడుతున్నారు. అంటే కొంతమందికి ఏంటంటే ఇది నార్మల్గా ఇంట్లో తగ్గిపోయేది, హాస్పిటల్ వెళ్ళాల్సిన అవసరం, అంటే మినిమం అవేర్నెస్ కూడా లేకుండా ఉన్న సిచ్యువేషన్స్లో ఉన్నారు. ఈ symptoms ఉంటే ఇన్ హాస్పిటల్ వరకు వచ్చే లోపు వాళ్ళ ఇంట్లో ఏమైనా ప్రికాషన్స్ యూజ్ చేయొచ్చునా?
ఓకే, అయితే యాక్చువల్లీ dengue ఏంటంటే మనకు దీనికి యాంటీబయాటిక్స్ అవసరం ఉండదు. Only paracetamol and plenty of fluids.
Sir
మన కొబ్బరి నీళ్ళు, మజ్జిగ నీళ్ళు, ఇంకొకటి ఫ్లూయిడ్స్ ఏదైనా ఓఆర్ఎస్ ఏం లేకుంటే ఒక చెస్ట్ చిటికెడు ఉప్పు అండ్ పిడికెడు షుగర్ వన్ లీటర్లో కలుపుకొని ఆ డే ఎప్పుడైతే నీళ్లు కలుపుకున్నామో అది వన్ డేలో వాడుకోవాలి, మార్నింగ్ నుండి ఈవినింగ్. లేకుంటే తర్వాత దాన్ని ఇన్ఫెక్ట్ అయిపోతుంది. కాబట్టి ఒక ఓఆర్ఎస్ ప్యాకెట్ కూడా వాడుకోవచ్చు అందుబాటులో ఉంటే, అది వన్ లీటర్లో కలుపుకొని. అట్లా కాకుండా మామూలుగా మా దగ్గర నాలుగు లీటర్లది కూడా ఆరెంజ్ ప్యాకెట్ వచ్చింది అన్నట్టు, అది కూడా ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఎఫెక్ట్ అయితే ఆ ప్యాకెట్ వాడుకొని ఒక గ్లాస్లో రెండు స్పూన్స్ కలుపుకొని తాగొచ్చు అన్నట్టు.
సార్
అట్లా
సార్ ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా ఏమైనా మెడిసిన్, చాలా మంది గవర్నమెంట్ హాస్పిటల్కి ఎక్కువ విజిట్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఏమైనా ప్రికాషన్స్ అంటే మెడిసిన్తో పాటు ఏమైనా ఇట్లాంటి ఫ్లూయిడ్స్ గవర్నమెంట్ స్పాన్సర్ చేస్తుందా సార్?
అంటే ప్రతి ఒక్క సెంటర్లో మాకు సబ్ సెంటర్లో ఓఆర్ఎస్ ఉంటుంది అన్నట్టు, ఓఆర్ఎస్. సో ఇవి మనము వీళ్ళకి ప్రతి ఒక రెండు మూడు రోజులలో మొదటనే అవసరం ఉండదు. ఫీవర్ ఎక్కువ అయిపోయి డిహైడ్రేషన్ అయినప్పుడు ఏంటంటే బీపీ డౌన్ కావడం ఇవి జరుగుతూ ఉంటుంది. అప్పుడు మనం మనం ఏంటంటే ఓఆర్ఎస్ వాడుకోవాలి. రోజు ఒక ఓఆర్ఎస్ ప్యాకెట్ వాడాలి, కొబ్బరి నీళ్ళు తాగాలి, గంజి అటువంటి తాగొచ్చు, మజ్జిగ పలసగా చేసుకుని మజ్జిగ కూడా తాగొచ్చు. ప్రతి ఒక్క సబ్ సెంటర్లో నాలుగైదు వేలకు ఒక ఎంఎల్హెచ్పి అని మిడ్ లెవెల్ health ప్రొవైడర్ ఉన్నారు అన్నట్టు.
సార్
దాదాపు దాంట్లో fifty percent of the people are doctors ఉన్నారు, లేకుంటే ఆయుర్వేదిక్ డాక్టర్ ఉన్నారు, వాళ్ళు లేకుంటే బీఎస్సీ నర్సింగ్ ఉన్నారు. ఎవరైనా వీళ్ళందరూ మా మిగతా లోకల్లో ఉన్న అందుబాటులో ఉన్న వైద్యుల కంటే వీళ్ళు స్కిల్డ్ పీపుల్, వీళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు అన్నట్టు.
ఓ
సో వాళ్ళ సర్వీసెస్ వాడుకొని మనము మెయిన్ పారాసెటమాల్ టాబ్లెట్స్ తీసుకోవాలి, ఒక ఓఆర్ఎస్, ఒక బీపీ చెకప్ చేసుకుంటే మనకు ప్రమాదకరమైన పరిస్థితి ఏం అవసరం లేదన్నట్టు.
సార్, కామన్ గా జనాలకి అది తెలియచెప్పడానికి అంటే dengue దేంతో వచ్చే అవకాశం ఉంది సార్? అంటే దేని వల్ల రావచ్చు
dengue dengue మస్కిటో మనకు ఏడెస్ ఈజిప్టి అని ఒక మస్కిటో ఉంటుంది.
సార్?
దీనిలో నాలుగు రకాలు ఉంటాయి అన్నట్టు. సో దాంట్లోకి ఒక స్పీషీస్ తోని మస్కిటో బైట్ తోనే అవుతుంది. అంటే ఈ మస్కిటో బైట్ యూజువల్ గా డే టైం బైటింగ్ ఉంటుంది అన్నట్టు. యూజువల్ గా మనము నైట్ లో పడుకున్నప్పుడు మనం గుడ్ నైట్ ఆల్ అవుట్ పెట్టుకుంటాము, పగలు ఏం లేదని మనము పగలు పెట్టుకోము.
అవును అవును
యాక్చువల్లీ నైట్ లో malaria వస్తే మలే malaria మనకు అంత ప్రమాదకరం కాదు, కానీ dengue వస్తే మనకు ఈ రోజులో ప్రమాదకరం. కాబట్టి ఇంట్లో కూడా మనం day time and night time good night all out ఏది మీకు దాని మీద నమ్మకం ఉందో అది ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ త్రీ మంత్స్ నవంబర్ వరకు పెట్టుకోవాలి అన్నట్టు.
సార్, నవంబర్ వరకు. సార్, జనాలకి అంటే dengue వచ్చింది వెంటనే ఇమ్మీడియట్ గా వాళ్ళు కొంతమంది భయపడి కూడా ఇంకా ఎక్కువ సివిరియర్ చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి అంటే ఏదైనా డెత్ ఇష్యూ వరకు వెళ్ళే అవకాశం ఉందా సార్? అంటే dengue అంత సివిరియరా లేకపోతే ఓకే తగ్గొచ్చు దాన్ని మెడిసిన్ తోటి అని ఏమైనా ఉందా
అయితే ఇది అంతా ఏంటంటే మనం మన దాని మీద డిపెండ్ ఉంది. దాన్ని మనం ఇమీడియట్ గా స్పందిస్తే if the dengue treated only one to three percent deaths ఉన్నాయి.
sir? Sir
One to three percent treatment తీసుకుంటే, తీసుకోకపోతే ఇరవై శాతం డెత్స్ ఉన్నాయి అన్నట్టు ట్రీట్మెంట్ తీసుకోకపోతే.
ఓ సార్, మన జిల్లాలో అంటే మన జగిత్యాల జిల్లా వరకు అయితే ఇప్పటి వరకు నమోదైనటువంటి ఎన్ని యాక్టివ్ కేసెస్ ఉన్నాయో, ఏమైనా డెత్ రేట్ ఉందా సార్? దాని గురించి వివరణ సార్.
టోటల్ జిల్లాలో ఇప్పటివరకు మనకు వన్ నైన్టీన్ కేసెస్ ఉన్నాయి.
Okay sir.
దాంట్లో యాక్టివ్ కేసెస్ థర్టీ వన్ ఉన్నాయి. హాస్పిటలైజ్డ్ ఒక నైన్ కేసెస్ ఉన్నాయి. కొన్ని ఇంటి దగ్గర ట్రీట్మెంట్ అయినాయి ట్వంటీ టూ ఉన్నాయి అన్నట్టు. సో కొన్ని ఊర్లలో ఎక్కువ కేసెస్ ఉన్నాయి. కల్లెడ మండలంలోని అంబార్పేటలో ఇక్కడ ఎనిమిది కేసులు ఉన్నాయి.
Okay sir.
Hussain Nagar మల్లాపూర్లో ఏడు కేసులు ఉన్నాయి.
Sir
మేడిపల్లి కట్లకుంటలో ఏడు కేసులు ఉన్నాయి. మన జిల్లాలోనే ఎక్కువ భీమారంలో ఉన్నాయి, పదహారు కేసులు ఉన్నాయి అన్నట్టు. ఎండపల్లిలో సెవెన్ ఉన్నాయి, ఎండపల్లి ఆఫ్ అంబార్పేట ఓల్డ్, మళ్ళీ సాయిరామ్ నగర్ కాలనీ ఆఫ్ మెట్పల్లి ఇక్కడ ఫైవ్ కేసెస్ ఉన్నాయి. మళ్ళీ ఇబ్రాహీంపట్నం డబ్బాలేనేమో ఆరు కేసెస్ ఉన్నాయి. టోటల్ వన్ నైన్టీన్ కేసెస్ ఉన్నాయి. ఇప్పటివరకు ఒక డెత్ కూడా జరగలేదు.
జరగలేదు సార్. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే అంటే చాలా మందికి రూరల్ ఏరియాస్లోనే ఎక్కువ స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి సార్. ప్రికాషన్స్ అంటే అది వచ్చిన తర్వాత ఇబ్బంది పడి హాస్పిటలైజ్డ్ అయ్యే కంటే రాకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఓకే, మంచి ప్రశ్న అడిగారు. అయితే ఏంటంటే మెయిన్ ఇప్పుడు మా మెడికల్ వాళ్ళు కూడా ఫీల్డ్కి వెళ్ళినప్పుడు అక్కడిక్కడ కూర్చోవడము, ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నాను, నా కాళ్ళు నా కాళ్ళకు షూస్ లేదు అంటే ఇక్కడ చీకటి ఉన్నది, చల్లగా ఉన్నది, ఇటువంటి ప్లేస్లో దోమ ఉంటుంది అన్నట్టు. కంపల్సరీ ఇప్పుడు మేము ఏంటంటే షూస్ వేస్తున్నాం కాబట్టి మాకు అలవాట్లేదు. ఇప్పుడు మన రీసెంట్గా మా మెడికల్ డిపార్ట్మెంట్లో కూడా ఒకళ్ళు ఇద్దరు వాళ్ళు ఫీల్డ్లో తిరిగి తిరిగి అక్కడిక్కడ పేషెంట్స్తో మాట్లాడడం కూర్చోవడం ఉంటే వాళ్ళు కూడా సిక్ అయినారు. అటువంటి ఏంటంటే మన ఇంట్లో గోడ మీద లేకుంటే కింద చీకట్లో చల్లగా ఉన్న ప్రదేశంలో దోమ ఉంటుంది. మనకు ఫుల్ హ్యాండ్స్ షర్ట్స్ వేసుకోవాలి, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా మొత్తం ఫుల్ కవర్ అయ్యేటట్టు అట్లా వేసుకోవాలి. Plus Good Knight, All Outs, plus mosquito repellents అని మనకు మార్కెట్లో దొరుకుతాయి. అది కూడా కొద్దిగా తీసుకొని హ్యాండ్స్ వాష్ చేసుకొని చేసుకుంటే హ్యాండ్స్కి అప్లై చేసుకుంటే ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు మైల్డ్గా. అప్పుడు మనకు అవి రిపెల్లెంట్ కాబట్టి మస్కిటో దగ్గరికి రాదన్నట్టు. ఇంకొకటి ఏంటంటే మస్కిటో నెట్స్ వాడుకోవడం. పరిశుభ్రత చుట్టుపక్కల మీ ఇంటి చుట్టుపక్కల ఏం చేయాలంటే నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. నీళ్ళు ఏంటంటే అది ఒక నాలుగైదు రోజులు నీళ్లు ఉంటే దాంట్లో మస్కిటో మీరు దగ్గర దాన్ని నీళ్లు ఒలకపోయి చూస్తే, మేము గత రెండు నెలల నుంచి యాక్టివిటీ చేస్తున్నాము, దీన్ని డీవాటరింగ్ అంటారు అన్నట్టు. సో అది ప్రతి వాళ్ళు నూరుకునే కొన్ని వస్తువులు ఉంటాయి, లేకుంటే నీళ్లు నింపుకునే తొట్టిలు ఉన్నాయి, టైర్స్ ఉన్నాయి, థమ్స్అప్ బాటిల్స్ తాగి అక్కడ పడేస్తున్నారు, దాంట్లో లోపల లార్వా బ్రీడింగ్ అవుతుంది. మేము ప్రతిరోజు మా ఆశా ఏఎన్ఎంస్ ఏం చేస్తున్నారంటే సూపర్వైజర్స్, మెడికల్ ఆఫీసర్స్ అందరూ కలెక్టర్ గారి ఆదేశంతో గత వన్ మంత్ నుంచి మేము ఏం చేస్తున్నాం అంటే జూన్ ట్వంటీ సిక్స్ నుంచి మూడు నాలుగు సార్లు ఫీవర్ సర్వే చేస్తున్నాం. వారానికి ఒకసారి ఫీవర్ సర్వే చేయడం జరిగింది. అయితే ఫస్ట్ టూ సర్వేస్లో అన్ని కేసులు లేకుంటే మూడో సర్వేస్ నుండి క్రమంగా కేసులు పెరుగుతూ వచ్చినాయి అన్నట్టు. అయితే మేము దాంట్లో ఏం చేస్తామంటే హౌస్ హౌస్ విజిట్ చేసి ఆశా వాళ్ళు డీవాటరింగ్ చేస్తారు అన్నట్టు. నీళ్లు ఒలకపోవడం అంటే నీళ్లు ఒలకపోవడం పోయడం మెడికల్ వాళ్ళ పని కాదు, అట్లా ఒలకపోయాలని ఎడ్యుకేట్ చేయడం.
సార్
అంటే విలేజ్లలో తెలియదు కదా, వాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళు వచ్చి ఒలకపోసుకొని పోతారు వాళ్ళ పని అనుకుంటారు. అది తప్పు. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే వాళ్ళకి నేర్పించడానికి పల్లెటూర్లకు రావడం అది మీ బాధ్యత. మీరే నీళ్లు ఒలక మేము ఒలకపోయకపోతే మీకే ప్రమాదం కాబట్టి మన పని కాబట్టి మనం మీకు నేర్పిస్తున్నాం. మీరు ప్రతి ఒక్కళ్ళు ఉన్న మనం ఏంటంటే ప్రతిరోజు మీరు మూడు నాలుగు రోజులకు ఒకసారి నీళ్లు నిల్వ ఉండకుండా ఉలకపోయాలి. పైన ఇంటి పైన టైర్లు ఉన్నాయి, అవి కూడా టైర్స్ అక్కడ నుంచి తీసేసి కింద పెట్టండి, నీళ్లు ఉండొద్దు. నీళ్లు పడబోసినాక కూడా టైర్లకి వెళ్ళి మొత్తం కంప్లీట్గా ఎంప్టీ చేయలేం. దాంట్లో టీమోఫాస్ అనే ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ అది వేస్తే మస్కిటో ఉంటే చనిపోతుంది అన్నట్టు. అంటే మా పరంగా మేము ఏంటంటే ఎడ్యుకేట్ చేస్తాము, సీరియస్ అయితే ట్రీట్మెంట్ చేస్తాము. ప్రజల బాధ్యత ఏంటంటే వాళ్ళు కూడా అవగాహన కలిగి ఉండడము, ప్రతి దానికి ఏంటంటే ప్రభుత్వం మీద ఆధారపడకుండా వాళ్ళు కూడా అవగాహన కల్పించినప్పుడు అవగాహన పెంపొందుకొని ఏంటంటే వాళ్ళు కూడా ముందుకెళ్ళాలి. మేము ఒకసారి చేసి చూపెడతా ఉంటాం, దాన్ని మేమే వచ్చి చేస్తారు మా ఆశ వాళ్ళ పని అని అనుకోకూడదు. ఆశ వాళ్ళకు కూడా ఇరవై రకాల పనులు ఉంటాయి, ఆ పనులన్నీ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు సహకరించండి. మెడికల్ వాళ్ళు వచ్చినప్పుడు మీరు వాళ్ళతో సహకరించేసి వాళ్ళు ఎలా చెప్తే అలా చేయండి.
సార్ ఇప్పుడు చాలా మందికి డెంగ్యూస్ వస్తున్నాయి, చూస్తున్నారు, మనకి అన్ని అవైలబిలిటీస్ ఉన్నాయి గవర్నమెంట్ని యూటిలైజ్ చేసుకుంటే. చాలా మందిలో పిల్లలు అంటే చిన్న పిల్లలు బిలో ట్వెల్వ్ అలాంటి పిల్లల్లో dengue వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయా? అలాగే గర్భిణీ స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు, వాళ్ళు వాళ్ళు ఇంపార్టెంట్ కాబట్టి సో వాళ్ళు immunity బూస్టింగ్ ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చి వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉందా?
dengue పిల్లలు కూడా వస్తుంది, గర్భిణీ స్త్రీలలో కూడా వస్తుంది.
డయాబెటీస్ వస్తుంది, ఓల్డ్ ఏజ్ ప్రతి ఒక్కళ్ళు వస్తుంది. ఏంటంటే డయాబెటీస్ వాళ్ళు, ప్రెగ్నెంట్ వాళ్ళు, వాళ్ళు ఏంటంటే ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కొద్దిగా immunity కాంప్రమైజ్ అవుతూ ఉంటుంది అన్నట్టు, కొద్దిగా ఇమీడియట్గా ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళు కొద్దిగా ఇంకా ఎక్కువ జాగ్రత్తగా తీసుకొని ఏంటంటే ఇప్పటివరకు నేను చెప్పిన ఏదైతే ప్రికాషన్ చెప్పినా దాని గురించి ఎక్కువ ఫోకస్ చేసుకొని జాగ్రత్త పడాలి.
సార్ సార్ ఇప్పుడు కోవిడ్ వచ్చినప్పుడు కొంతమంది కరోనా టైంలో ఫుడ్ పెట్టడానికి భయపడేవాళ్ళు, అంటే వేరే రూమ్లోకి ఇచ్చేసేవాళ్ళు. డెంగ్యూను కూడా కొంతమంది తెలియకుండా అలా చేస్తున్నారు. నిజంగానే అలా అంటువ్యాధి సార్ ఇది?
లేదు, అంటువ్యాధి కాదు ఇది. ఏంటంటే ఒక ఇంట్లో అంటువ్యాధి అంటే ఒకళ్ళ నుండి ఒకళ్ళకి రావడం అంటువ్యాధి అంటాము. ఇది ఏంటంటే ఒకళ్ళు ఒకళ్ళ dengue ఇన్ఫెక్ట్ అయిన పేషెంట్ నుండి దోమ వచ్చి పక్క వాళ్ళకి కరిస్తే వాళ్ళకు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో మనం ఏం చేయాలంటే ఫుడ్ అయితే మనము మామూలుగా ఇచ్చేయచ్చు, అట్లా కోవిడ్లో చేసినట్టు చేసే అవసరం ఉండదు. ఇది ఏంటంటే మనకు కరవకుండా మనం జాగ్రత్త పడాలి. అది జాగ్రత్త ఎట్లా, ఇద్దరు కూడా ఒకటే రూమ్లో పడుకోవచ్చు. గుడ్ నైట్ ఆల్ అవుట్ పెట్టుకుంటే అవి దోమలు వెళ్ళిపోతాయి బయటికి. లేకుంటే మస్కిటో నెట్స్ ఉన్నాయి మనకు, మస్కిటో బ్యాట్స్ ఉన్నాయి మనకి. ఎవ్రీ రోజు ఎవ్రీ డే మనం ఏంటంటే సాయంత్రం ఐదు గంటల తర్వాత సాధారణంగా దోమలు ఇంటి లోపలికి వస్తాయి. మనం ఐదు అవుతుందంటే వెలుతురు తగ్గుతూ ఉంటుంది కాబట్టి అవి లోపల వస్తాయి కాబట్టి మనం అప్పుడే డోర్ వేసుకోవడం చేయాలి. కొన్ని dengue మస్కిటో ఏమో పైన వాల్ మీద అక్కడిక్కడ కూర్చుంటాయి, ఇంట్లోనే ఉండొచ్చు. మనం ఏంటంటే కాయిల్స్ కూడా కాల్చుకోవడము, ఎప్పుడు చాలా మంది కాయిల్ కాల్చుకొని అదే రూమ్ లో పడుకుంటారు. కాయిల్ కాల్చినాక ఫ్యాన్ ఫాస్ట్గా వేసి అది ఏంటంటే పొగ అంతా బయటికి పోయినాక పడుకోవాలన్నట్టు. అదే పెట్టుకొని మళ్ళీ అదే అది not good అన్నట్టు. లాంగ్ రన్ లో ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ అయినాక మళ్ళీ మనకు అన్నెసరీ లంగ్ ప్రాబ్లమ్స్ అవి వస్తూ ఉంటాయి అన్నట్టు.
సార్ మన జగిత్యాల జిల్లా ప్రజలకి ఆ మీ మాటల్లో వాళ్ళకి ఒక చిన్న సందేశం అబౌట్ the dengue, మీ నుంచి ఒక ప్రికాషన్ మీ మాటల్లో.
ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే అవగాహన కలిగి ఉండడం ఇంపార్టెంట్ చాలా. ఈ రోజు మనం చదువుకున్న వాళ్ళు కూడా ఏ డాక్టర్ దగ్గర పోవాలి ఇప్పటికి కూడా తెలియదు. ఒక తలనొప్పి వచ్చిందంటే సూపర్ స్పెషాలిటీ దగ్గరికి వెళ్ళిపోతుర్రు, ఒక సర్జరీ అవసరం ఉన్నదంటే అక్కడికి వెళ్ళిపోతుర్రు, సూపర్ స్పెషాలిటీ గ్యాస్ట్రోఎంట్రాలజీ. అట్లా కాదు, మనం ముందు బేసిక్ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎక్కడికి వెళ్ళి వెళ్ళాలో వాళ్ళు డిసైడ్ చేస్తారు. డాక్టర్కు తెలుసు ఎక్కడికి పోవాలో. ఇప్పుడు మీరు డిసైడ్ చేయడంలో ఒక మామూలు ప్రాబ్లము ఒక ఐదు ఐదు వేల రూపాయలతో పోయేది, మీరు డైరెక్ట్ సూపర్ స్పెషాలిటీ డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయేసరికి అక్కడ రెండు లక్షల రూపాయలు అవుతున్నాయి. సో మీరు కాబట్టి మీరు ప్రజలు కూడా కోరుకునేది ఏంటంటే బేసిక్ ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గర పోతే ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఈ dengue పీరియడ్లో మనకి ఇంకా రెండు నెలలు ఉంది, నవంబర్ వరకు నవంబర్ వరకు ఇంకా రెండు మూడు నెలలు ఉంది కాబట్టి మనము జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ మెయిన్ ఏంటంటే డీవాటరింగ్, ఇంటి దగ్గర ఎవ్రీ ఫైవ్ సిక్స్ డేస్కి ఒకసారి అన్నా మినిమం డైలీ పట్టుకుంటే మంచిదే నీళ్లు. మీకు రాకపోతే ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారి అన్నా నీళ్లు ఒలకపోయడము. ప్లస్ మీ చుట్టూరు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. డ్రైనేజెస్ అటువంటి ఏమైనా ఉంటే మీ మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ వాళ్ళకి చెప్పి అవన్నీ క్లీన్ చేయించుకోవాలి. వాళ్ళు మీరు చెప్పకముందే వాళ్ళే వస్తారు మీ ఊర్లో ప్రతిరోజు. గవర్నమెంట్ నుండి ఒక మంచి కార్యక్రమం స్వచ్ఛత అండ్ గ్రీన్ ప్లాంటేషన్ గురించి ఒక రోజు, మరుసటి రోజు ఇరిగేషన్, మరుసటి రోజు డైలీ ఒక యాక్టివిటీస్ తోని గవర్నమెంట్ కూడా గత ఐదో తారీఖు నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. రేపు కూడా మాకు మెడికల్కి సంబంధించింది రేపు వెటర్నరీ రేపు ప్రోగ్రామ్ ఉన్నది. మీరు కూడా మీ ఇంటి దగ్గర బఫెలోస్ ఉంటాయి, గేదెలు ఉంటాయి, అటువంటి పరిశుభ్రత ఉన్నప్పుడు అక్కడ ఉండవు. అది పెట్టుకున్నప్పుడు మనం ఏంటంటే డైలీ డైలీ క్లీన్ చేసుకొని నీట్గా పెట్టుకోవాలి, దోమలు రాకుండా చూసుకోవాలి అన్నట్టు. అది మెయిన్ ఏంటంటే ఈ ఫుడ్ ఏదన్నా ఫుడ్ మీరు తినొచ్చు. సో ఫుడ్ మళ్ళా దూరము కోవిడ్ వల్ల వాళ్ళను అన్టచబుల్గా అట్లా చేసే అవసరం లేదు. సేమ్ రూమ్లో కూడా పడుకోవచ్చు. గుడ్ నైట్ ఇవన్నీ కాల్స్ పెట్టుకుంటే ఎటువంటి దీంతో ప్రమాదం లేదు.
సార్, dengue వాళ్ళు నాన్ వెజ్ తినరు, కొంతమంది తినే వాళ్ళు అలవాటు ఉన్న వాళ్ళు, అది అవాయిడ్ చేయాలనో లేకపోతే ప్యూర్ వెజిటేరియన్ గానే ఉండాలా? ఆ టైంలో కోవిడ్ టైంలో కొంతమందికి నాన్ వెజ్ తినొద్దు అనే ప్రికాషన్ కూడా వచ్చింది. సో ఇది దీనికి కూడా అలా ఏమన్నా ఉందా సార్ ఫుడ్ పరంగా?
యూజువల్గా నాన్ వెజ్ తినొద్దు అని అట్లా ఏం లేదు. యూజువల్గా మనం ఏమవుతుందంటే హై గ్రేడ్ ఫీవర్ వచ్చినప్పుడు మనకు ఆకలి తగ్గిపోయి నాన్ వెజ్ తినబుద్ధి కాదు. అయితే యూజువల్గా మనకి ఏంటంటే హై గ్రేడ్ ఫీవర్ ఉన్నప్పుడు నాన్ వెజ్ మనకు ఇష్టం ఉండదు. కొందరు ఏంటంటే అప్పుడు కూడా నాన్ వెజ్ తినాలని అనుకుంటారు. తిన్నా అని ఏం కాదు, కానీ మనకి ఏంటంటే డైజెషన్ అప్పుడు కొద్దిగా తగ్గిపోతుంది కాబట్టి వెజిటేరియన్ తినడం జరుగుతుంది. కాబట్టి నాన్ వెజ్ తినొద్దు అట్లా ఏం లేదు అన్నట్టు.
సార్,
మనకు డైజెషన్ ప్రాబ్లం వస్తుంది, అరగది, మళ్ళీ వామిటింగ్స్ అవుతాయి అని యూజువల్గా అట్లా అడ్వైజ్ చేయడం.
అన్ని రకాల ఫుడ్స్ తీసుకోవచ్చు, ఎక్కువగా ఫ్లూయిడ్స్ తీసుకోమంటారు సార్.
అన్ని ఫ్రూట్స్ ఫ్రూట్స్ తీసుకోవాలి. Fruits.
చాలా జగిత్యాల జిల్లా ప్రజలందరికీ కూడా చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ మాటల్లో అందరికీ మీ టైంని, వాల్యుబుల్ టైంని మాకు ఇచ్చి సుమన్ టీవీకి మీ టైంని ఇచ్చినందుకు thank you, thank you so much sir, thank you so much.
Thank you, thank you.
చూసారు కదా ఈరోజు dengue వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రాకుండా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, అసలు ఎక్కడికి వెళ్ళి సంప్రదించాలి అని మినిమం అవేర్నెస్ లేని చాలా మంది ప్రజలకు మా నుంచి ఒక చిన్న సందేశాన్ని ఇవ్వడానికి మీ ముందుకు వచ్చింది సుమన్ టీవీ. అలాగే ఇలాంటి ఎన్నో కార్యక్రమాలతో మళ్ళీ తొందరలో మళ్ళీ కలుస్తాము. మీ సాకేత, Suman TV. Thank you.